సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఓకేనా? సో అందరికి నమస్కారం అండి. పోయిన వారం ఆదివారం రోజు తొంభై ఐదు సర్వే నెంబర్లో ఉండే పట్టా ల్యాండ్లో వేరే వాళ్ళు గుడిసెలు వేసుకొని ఆక్రమించుకొని వచ్చిన కంప్లైంట్ మీద పోయిన ఆదివారం రోజు సర్వేకి వచ్చాం పోలీసు వాళ్ళతో కలిపి. ఆ రోజు మంగళవారం నాడు వరకు వెయిట్ చేయమని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. ఆ మంగళవారం రోజు టైం ఇచ్చాం. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల మంగళవారం రోజు రాలేకపోయాం. ఈరోజు వాళ్ళకందరికీ కూడా పట్టాదారులకు అలాగే అక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాచారం ఇచ్చి ఈరోజు రావడం జరిగింది. వాళ్ళందరి సమక్షంలోనే ఈరోజు సర్వే చేశాం. డైగ్లాట్ ప్రకారం అది పట్టా ల్యాండ్ అని తేలింది కాబట్టి పట్టాదారునికి బౌండరీస్ కొలిచి చూపించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సమాచారం తెలియజేసాం. ఇది పట్టా ల్యాండ్ కూడా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కాకపోతే అక్కడ వెకేట్ చేయించడానికి మాకు వారం రోజులు టైం అని అడిగారు. ఈరోజు మంగళవారం కాబట్టి నెక్స్ట్ మంగళవారానికి వాళ్ళే వాలంటరీగా అన్నీ వెకేట్ చేశామని చెప్పారు. వెకేట్ చేసిన తర్వాత పట్టాదారునికి ఆల్రెడీ హద్దులు చూపించున్నాం కాబట్టి ఆయన ఆ భూమిని ఆయన స్వాధీనం చేసుకొని పట్టాదారుడు హక్కు కలిగి ఉంటాడు.
సార్, ఇదే విషయమే పోయినసారి మీరు వచ్చినారు మంగళవారం అని మీ ముందర రాయిచ్చినారు, అది రికార్డు కూడా చేసినాం మా దగ్గర.
Thank you.
మరి ఆ రోజు మంగళవారం ఏమైంది? రేపు మంగళవారం కూడా మళ్ళీ పది రోజులు ఆడతారు, అప్పుడు ఏం చేస్తారు సార్ మీరు?
దా దానికి ఏమైందంటే ఆ రోజు మంగళవారం ఎందుకు రాలేకపోయినామంటే పోలీస్ సిబ్బందిని అంతా కూడా గుత్తి దగ్గర ఉండే సేవాలాల్ గడ్డ దానికి డిప్యూట్ చేయడం వల్ల ఇక్కడ తగినంత మంది మహిళా సిబ్బందులు
పోలీసులు రాదు, వాళ్ళు స్వచ్ఛందంగా మేము తీసేసుకుంటాము గవర్నమెంట్ అయితేనే ఆ రోజు రాయిచ్చారు, నా దగ్గర రికార్డు ఉంది, మీరే మాట్లాడారు.
సరే సరే బాబు, సరే బాబు, ఇప్పుడు ఉండండి, అయిపోయింది, సమస్య పరిష్కారం అయిపోయింది.
ఆ ఆ రోజు ఆ రోజు రాయించింది మంగళవారం కొలవడానికి మాకు అభ్యంతరం లేదని చెప్పారు.
పరిష్కారం ఎట్లా సార్? అంటే ఇట్లా టైం ఇచ్చుకుంటూ పోతే మేము కూడా జర్నలిస్టులు అంతా టవర్లా దగ్గర ఆర్డీఓ ఆఫీస్ ఖాళీగా ఉంది, ఆడ వేసుకుంటాం పోయి
ఉండండి, ఉండే ఉండు, అట్లా
సో
సాయంత్రం, మాకు టైం
మాట్లాడద్దు, అట్లా
దయచేసి
ఏంటి?
మాట్లాడదు, మీరు అట్లా మాట్లాడకూడదు.
అవును సార్, మాట్లాడొద్దని అంటే లా అండ్ ఆర్డర్
వాళ్ళు అన్నారు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
ఎట్లా సార్ ఇది?
మాకు మాకు వీలు పడలేదు ఆ రోజు.
సమస్య పరిష్కారం చేసే చేసేటప్పుడు
సమస్య ఎట్లా పరి పోయిన మంగళవారం మీరు కదా చెప్పారు, మరి మంగళవారం ఏం చేశారు సార్?
ఓకేనండి, thank you. మంగళవారం వరకు టైం ఇచ్చాం. మంగళవారం వాళ్ళు వెకేట్ చేయకపోతే మేము వచ్చి చేసే బాధ్యత తీసుకుంటాం.
సరే సరే, మరి అన్నప్పుడు మా దగ్గర రావాల్సిన అవసరం కూడా లేదు.
రాబట్టి కాదు సార్, ఇప్పుడు మీరేం చెప్పారు
మరి మే మీరు ఎందుకు వెయిట్ చేశారు? మేము చేస్తామని చెప్పి మేము చేస్తున్నాం, చేసేదానికి టైం ఇవ్వాలి మీరు, అంతేగాని మాట్లాడకూడదు అట్లా.
సార్? మేమే తప్పు మాట్లాడలేదు సార్.
ఒక నిమిషం నేను ఇస్తాను.
సరే, మంగళవారం రోజు వరకు
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మీరు చూశారు కదా, లెక్చర్స్ కాలనీలో మనం రెవెన్యూ అధికారులతో మేము కూడా వచ్చాము. వచ్చిన తర్వాత వారు ఏం చేశారంటే, మేము కోఆపరేట్ చేస్తాం, మీరు రెవెన్యూ అధికారులను పంపిస్తే మీరంతా అవసరం లేదన్నారు. మేమంతా పక్కకు వచ్చాము. సర్వే కూడా జరిగింది, వాళ్ళకి హద్దులు చూపించారు. నెక్స్ట్ వాళ్ళు కూడా సాటిస్ఫై, ఇది ఈ సర్వే కాదని చెప్పి వారు కూడా అన్నారు. తర్వాత రెవెన్యూ అధికారులు కూడా పక్కా దాన్ని వెకేట్ చేయాలి బాబు అని చెప్పున్నారు. దానికి కొంత టైం అడిగారు, ఆ టైం కూడా కేటాయించడం జరిగింది వాళ్ళకి. వాళ్ళంతా వాళ్ళ వాలంటీర్ పిక్ వెళ్తా అని చెప్పి. అదేవిధంగా పిటిషనర్ ఎవరైతే వారికి కూడా వారి హద్దులు చూపించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఇష్యూ ఉంది, అక్కడ కూడా వెళ్తున్నాం మేము. మన గుత్తి రోడ్లో మార్కెట్ యార్డ్ బ్యాక్ సైడ్ ఇది సేమ్ ప్రాబ్లం, అది కూడా దాన్ని వికెట్ చేస్తాం, దాన్ని సర్వే చేసి వికెట్ చేస్తాం. Thank you.
Thank you.
Revenue department వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు బాగా సహకరించి మా ల్యాండ్ అని చూపించి పట్టా ల్యాండ్ని హద్దులు కూడా ఏర్పరిచారు.
లైన్గా పెట్టండి అబ్బా.
వాళ్లకు సదా కృతజ్ఞతలు. మీడియా వారు కూడా బాగా సహకరించారు, సదా కృతజ్ఞతలు. తొందరగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు ఒక శుక్రవారం వరకు, బట్ ఆ లోపల వాళ్ళు క్లియర్ చేయించగలరని మీడియా తరపున వాళ్లకు విన్నవించుకుంటున్నా.
మళ్ళీ సమయం తీసుకున్నారు కదా వాళ్ళు తీసేయడానికి, ఎన్ని రోజులు తీసుకున్నారు సమయం?
అదే అందుకే మంగళవారం వరకు తీసుకున్నారు. మళ్ళీ అది ఆ మంగళవారం లోపల వాళ్ళు మళ్ళీ వాళ్ళని వెకేట్ చేయించడానికి వాళ్ళు ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ.
దానికి ఒప్పుకున్నారు వీళ్ళు?